హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఇంట్లో పెసరట్టు చేస్తున్నాను. చాలా రోజులు అవుతుంది పెసరట్టు వేసి. ఇక ఈ మధ్య చేయలేదని చెప్పేసి అయితే రాత్రి నానబెట్టాను. ఇవి ఊరు నుంచి తీసుకొచ్చిన పెసలు అనమాట, కొద్దిగే ఉన్నాయి. ఇక అవి రాత్రి పడుకునేటప్పుడు ఒక గ్లాసు పెసలకి హాఫ్ గ్లాసు బియ్యం వేసేసి నానబెట్టాను. అవి మంచిగా కడిగేసేసి ఉదయాన్నే ఇక మిక్సీ పట్టుకుంటున్నాను. మిక్సీ పట్టుకునేటప్పుడు ఒక 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లం ముక్క వేసుకొని పిండిలోనే పట్టుకుంటే పిండి చప్పగా ఉండకుండా బాగుంటుంది. మిక్సీ పట్టేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా నేను కొద్దిగా వేడి నీళ్ళు తాగుతూ పక్కన చట్నీకి అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. ఇక దోశ వేసేసుకున్నాను. ఈ పెసరట్టుకి మెయిన్ ఉండాల్సింది ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అల్లం ముక్కలు. ఇవి లేనిదే పెసరట్టు టేస్ట్ అనేది అస్సలు రాదనమాట. ఇక నేను కూడా సన్నగా కట్ చేసేసుకొని ముందే పక్కన పెట్టేసేసుకున్నాను. ఇంకా అట్టు వేసేసుకొని దానిపైన ఇవి స్ప్రెడ్ చేసుకున్నాను. పెసరట్టుని ఇలా కొద్దిగా బటర్తో కాల్చుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేను కొద్దిగా బటర్ అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా మంచిగా రెండు వైపులా కాల్చుకున్నాను అనమాట. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా దానిలోకి కాంబినేషన్ పల్లీల చట్నీ. ఇంకా బాక్స్లోకి వచ్చేసి అయితే పప్పు చిక్కుడుకాయలు, పొట్టి చిక్కుడుకాయలు కూర చేశాను. బాక్సులు కూడా ఇచ్చేసాను. అంతే వీడియో.